ఎస్సీ సమూహంలో మాలలు మాదిగలు ప్రధానమైన కులాలు. వీళ్ళిద్దరు ఎవరు అధికులు? ప్రస్తుతం సమాజంలో మాలలు అనే సమూహం మాదిగల కంటే అధికులు అనుకుంటుంది. దీనికి కారణం ఏంటంటే, మాలలు అనేవాళ్ళు కర్ణాల దగ్గర మున్సబుల దగ్గర పనిచేసేటోళ్ళు. వీళ్ళు పొలాలు కొలతలేయాలంటే చైన్స్ పట్టుకెళ్ళడం, ఈ కర్ణాలు మున్సబులు గ్రామాలకు వెళ్ళినప్పుడు వాళ్ళ దసరాలు వాళ్ళ పుస్తకాలు ఎంటబెట్టుకొని తిరగడం ఒక రకంగా గౌరవనీయమైన పనిగా సమాజం గుర్తించింది. మాదిగలు చనిపోయిన జంతువులు తోలు తీయడం, ఆ జంతువుల్ని తినడానికి పనికొచ్చేది తినడం, ఈ తోళ్ళని సాపు చేసి ట్యానింగ్ చేసి అందులోంచి బకెట్లు, తప్పెట్లు, బొక్కెనలు, చెప్పులు తయారు చేయటం, ఈ పని చచ్చిపోయిన జంతువులు తోలు తీయటం అనే పని హీనమైన పని అని సమాజం అనుకుంటుంది. కాబట్టి హీనమైన పని చేసే మాదిగల కంటే మేము కర్ణాలు మున్సబులంటే తిరిగి దసరాలు చైన్లు మోసే మేము గొప్పలమని మారాలనుకునే అవకాశం ఉన్నది. అదే సమాజంలో సింక్ అయింది. సమాజంలో ఉన్న కుల వ్యవస్థ ద్వారా ఒక కులం కింద మరో కులాన్ని, ఒక కులం పైన మరో కులాన్ని ఈ వ్యవస్థ పేర్చిపెట్టింది. అందరికంటే పైన బ్రాహ్మణులు కూర్చోబెట్టింది, అందరికంటే అడుగున ఎస్సీల్లో ఉండి అత్యంత అడుగున కులాన్ని కూర్చోబెట్టింది. ఏ కులానికి ఆ కులం తనకంటే పైనున్న వాళ్ళని చూసి గౌరవించడం, కిందన్న వాళ్ళని చూసి ఈసడించడం చేస్తూ ఉంది. ఈ దుర్మార్గమైన భావజాలం కుల వ్యవస్థ ద్వారా ప్రజల తలల్లోకి వెళ్ళింది. మాలలు మాదిగల యొక్క ఎక్కువ తక్కువ అనేవి భావించడానికి కూడా తోడ్పడింది. అనుభావజాలం అంటారు దీన్ని. అంటే అందరూ ఏకమై ఒకే గ్రూపుగా మారి ఎస్సీ ఐడెంటిటీ కింద మారి మీరు ఒక బలమైన ఫోర్స్గా మాట్లా మారి రాజకీయ అధికారం సంపాదించుకోవాలి అని అంబేద్కర్ చెప్పినది అమలు జరిగే బదులు మనువు చెప్పినట్టుగా మాలలు అధికులు మాదిగలు తక్కువ అనేది అమలు జరుగుతూ ఉంది. వీళ్ళిద్దరి మధ్య పెళ్ళిళ్ళు జరగవు. కులరహితమైన సమాజం రావాలని అంబేద్కర్ కోరుకున్నారు. కులరహితమైన సమాజం రావాలంటే కులాంతర వివాహాలు తప్ప మరో మార్గం లేదు. మిగతా కులాల మధ్య పెళ్ళిళ్ళు జరగడం తర్వాత చూద్దాం. మాల మాదిగల మధ్య కూడా ఇప్పటికీ పెళ్ళిళ్ళు జరగవు. ఒకరింట్లో మరొకరు వెళ్ళి భోంచేయరు. ఐఏఎస్ ఐపీఎస్లు కూడా మాలల యొక్క సంఘము మాదిగల యొక్క సంఘం వేరువేరుగా ఉంటాయి. ఇవన్నీ హార్డ్ రియాలిటీసు. వీటిలోంచి బయటపడి మాత్రమే అంబేద్కర్ కోరుకున్నట్టుగా కులరహిత సమాజాన్ని నిర్మించడానికి అందరూ పూనుకోవాల్సిన అవసరం ఉన్నది.